ఎట్లా ఆడుతది ఏంటి అన్నది.
సోనియా కూడా అట్లే అంటున్నారు, రతికతో పోలుస్తున్నారు. సోనియా గేమ్ ఎలా ఉందమ్మా? అంటే హగ్గులు ఎక్కువ అయిపోయినాయి అంటున్నారు.
యాహ్! వచ్చిన పని మీద కాన్సంట్రేట్ చేస్తే బావుంటదని నేను అనుకుంటున్నా.
సోనియా ఎలా ఆడుతుంది? వచ్చేస్తారా నెక్స్ట్ వీక్?
ఆ?
నెక్స్ట్ వీక్ వచ్చేస్తారా?
అని నేను చెప్పలేను.
ఆ.
ఓట్లేసే వాళ్ళ బట్టి తెలుస్తుంది.
బట్టి బట్టి ఉంటుంది.
మణికంఠ మాట్లాడే వర్డ్స్ మీకు ఎలా అనిపిస్తుంది? ఫేక్
జెన్యూనా?
పాపం తను చాలా
అనిపిస్తుంది?
జెన్యూనా?
ఆ! జెన్యూన్ ఉన్నాడు అండ్ క్యూట్ గూడా ఉన్నాడు.
<laughs>
నా ఫ్యానా అండి?
పాపం తను తను గేమ్ మంచిగానే ఆడుతుంది. కాకపోతే ఏంటంటే సపోర్ట్ చేసేవాళ్ళు లేరేమో మేబీ. మంచిగా సపోర్ట్ చేస్తే he will.
Nabeel Afridi ఎలా ఆడుతున్నాడు? అంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అనేసి అంటున్నారు. నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నాడు?
నేను ఇప్పటిదాకా ఆ పేరు గూడా ఇనలేదు. <chuckles> నాకిష్టమైన వాళ్ళనే చూస్తా నేను.
అవునా? అవునా? నిన్న అన్నాడు గట్టిగా, నేను గట్టిగా అరుస్తాను, నీకన్నా గట్టిగా అరుస్తాను అన్నాడు చూడండి.
హ్మ్. యాహ్! యాహ్! ఆ! యాహ్! యాహ్!
అతను ఎలా ఆడుతున్నాడు?
గుర్తొచ్చింది. యాహ్! తను కూడా బానే ఆడుతుంది. యాహ్! గుడ్.
ఉంటారా టాప్ ఫైవ్లో ఉంటారమ్మా?
ఆహ్, నాకు తెలిసి విష్ణుప్రియ విన్నర్ అయితది. ఈయన ఇప్పుడు మీరు అడిగిర్రు ఆయన గురించి నాకంత ఐడియా లేదు గానీ, నాకు తెలిసయితే విష్ణుప్రియ విన్నర్ అవ్వచ్చు. అండ్ నిఖిల్ టాప్ ఫైవ్‌లో అయితే ఉండొచ్చు.
శేఖర్ భాషను ఎలిమినేట్ చేశారు కదా, అది ఫేర్ అనుకుంటున్నారా అన్ఫేర్ అనుకుంటున్నారా మీరు?
ఆ! ఆ?
అన్ఫేరా?
అన్‌ఫెయిరే అనుకుంటున్నా.
అండ్ ఇంకోటి ఏంటంటే శేఖర్ బాషా బయటకు వచ్చాక కామెడీ తగ్గిపోయింది, బిగ్ బాస్ మీద కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది అని అంటున్నారు బయట ఆడియన్స్, మీరేమంటారు?
ఆబ్వియస్‌లీ మరి బయటకొచ్చాక అట్లనే ఉంటది కదా! త తన లైఫ్‌ని తను చూసుకుంటాడు. ఇక బిగ్ బాసే, బిగ్ బాసే అని చెప్పేసి తను ఆ గేట్ దాకా పోతే లోపలికి రానీయరు కదా!
కామెడీ తగ్గింది ఈసారి, మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కామెడీ?
కామెడీయా? సో, నాకు తెలిసి వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అని సో, దాని మీదనే మేబీ అదంతా పెట్టుండుంటాడేమో.
బాబు పుట్టాడు.
ఆడకపోవడానికి కూడా కారణం అదేనేమో. ఎవరు పుడతారు అని యాంగ్జైటీ ఒకటుంటది కదా! దాని ద్వారా maybe.
Thank you thank you.
Thank you అమ్మా, thank you.
Thank you.
Shekhar Basha already బయట.